ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పలు దేశాలను వణికిస్తున్న ప్రాణాంతక మంకీ ఫాక్స్ అయితే కనుక భారతదేశంలోకి ఎంట్రీ ఇచ్చిందని చెప్తున్నారు. మన దేశంలో తాజాగా తొలి ఎంపాక్స్ కేసు నమోదైంది. వ్యాధి తీవ్రత అధికంగా ఉన్న దేశం నుంచి వచ్చిన ఓ యువకుడిలో ఎంపాక్స్ లక్షణాలు గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. వెంటనే అతన్ని ఐసోలేషన్లో ఉంచామని, ప్రస్తుతం అయితే కనుక అతడి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టు తెలిపింది. రోగి నుంచి నమూనా సేకరించి ఎంపాక్స్ నిర్ధారణ కోసం పంపించామని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇదే సమయంలో వ్యాధి సంక్రమణ మూలాలను గుర్తించేందుకు కాంటాక్ట్ ట్రేసింగ్ కూడా కొనసాగుతోందని తెలిపారు. ఈ వ్యాధి తీవ్రతపై జాతీయ వ్యాధుల నియంత్రణ కేంద్రం ముందస్తుగానే అంచనాలు వేసిందని, అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. ఇలాంటి కేసులు వెలుగు చూసిన సందర్భంలో వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి సంసిద్ధత ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. కాగా ఎంపాక్స్ ఎక్కువగా ఆఫ్రికా దేశాల్లోనే వ్యాప్తి చెందుతోంది. ఈ దేశాల్లో ఎంపాక్స్ కారణంగా మరణాలు కూడా సంభవించాయి. ఇప్పటికే ఆఫ్రికా దేశాల్లోని 18,000 కేసులు నమోదు కాగా ఇంచుమించు 920 మంది దగ్గరగా ప్రాణాలు కోల్పోయారని చెప్తున్నారు. ఎంపాక్స్ కొత్త రకం కేసులు ఇప్పటి వరకు 258 నమోదైనట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. ఆఫ్రికాలోని బురుండి, రువాండా, కెన్యా, ఉగాండాతో పాటు స్వీడన్, థాయిలాండ్ దేశాల్లోని కేసులు అయితే వెలుగు చూశాయి. కాగా ఎంపాక్స్ వ్యాప్తి నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను అయితే అప్రమత్తం చేసింది. అయితే ప్రస్తుతానికి ఈ కేసు అయితే కనుక భారతదేశంలోకి ఎంట్రీ ఇచ్చిందని చెప్తున్నారు. అతను ప్రస్తుతం ఐసోలేషన్లో ఉంచాము, అతని ఆరోగ్యం కూడా నిలకడగా ఉంది, అతని శాంపిల్స్ తీసుకొని పరీక్షలకు అయితే పంపించామని చెప్తున్నారు. అతనితో కాంటాక్ట్ ఉన్న వారి వ్యక్తులు ట్రేసింగ్ కూడా కొనసాగుతుందని తెలిపారు.